Ardhanareeswara temple అంటే ఆ గుడి Ardhanareeswara అంటే శివుడు పార్వతి సగం సగం ఉంటుంది ఆ విగ్రహం. ఈ మధ్య కొన్ని వ్యాఖ్యలు వస్తున్నాయి, ఎలా అంటే పార్వతికి తాళిబొట్టు ఎలా వేస్తారు ఏంటి అని.
అర్ధనారీశ్వరి మాత అంటే శివుడు పార్వతి కలిసి ఉన్న విగ్రహం అంతే కదమ్మా.
అవును.
ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఏమవుతుందంటే తాళి కడితేనేమో ఇద్దరికి కట్టాలి, అంటే అప్పుడు పురుషుడు కూడా తాళి కట్టినట్టే అంతే కదా. లేదంటావా ఇట్లా ఇద్దరి మధ్య శరీరాన్ని ఇలా విడదీయాలి, ఇక్కడ నుంచి పుస్తల తాడన విడదీయాలి అనేది వర్షన్. ప్రశ్న ఇదే యాక్చువల్లీ. ఒక శరీరం అర్ధభాగాన్ని తీసుకున్న వాళ్ళకి తాళి ఎలా కడతాం? ఎవరైతే ఈ మధ్య కాలంలో మీరన్నట్టు ఆ గుడి గురించి, అక్కడున్న ఆగమనం గురించో అక్కడున్న శాస్త్రీయత గురించి మాట్లాడారో నేను వాళ్ళకి చెప్తున్నది, ఒక స్థలం పరమాత్ముడు నిర్ణయిస్తాడు, మనుషులు కాదు. ఇప్పుడు శివుడు పార్వతీమాత ఒకే విగ్రహంలో ఉన్నారు తల్లి. అప్పుడు మన శాస్త్రంలో ఒక ఆగమన శాస్త్రం ఏం రాసిందంటే జంజం. ఈ జంజము ఎడమ నుంచి ఇలా ఉంటుంది తల్లి, బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఉన్నప్పుడు ఈ ఎడమ నుంచి ఇక్కడికి ఎండ్ అయింది అనుకుందాం, ఈ ఎండ్ అయినక్కడి నుంచి పుస్తే ఉంటుంది. ఇది అర్ధనారీశ్వరి తత్వానికి విలువ. నీకు ఏం తెలుసని ఆ దేవతకి ఎక్కడి నుంచి మనం పెడతాము, ఎక్కడి నుంచి మనం విగ్రహాన్ని చేస్తాము, ఎక్కడి నుంచి తాళి పెడతాము అని చెప్పి మాట్లాడుతున్నావు అంటే నీకు శాస్త్రీయం మీద అంత ఆలోచన లేకపోయినప్పుడు ఒక సమాధానాన్ని చెప్పకూడదు నువ్వు. శివుడిని, శివుడి విగ్రహాలని అక్కడ కట్టారా, ఎవరు కట్టారు, ఎవరు చేశారు అని అంటున్నారు కదా. నేను శివరుద్ర సాధు, నేనే వస్తా గుడి కాడికి, చూపిస్తారు రోజు. ఆ గుడిలో ఇలా కట్టారదమ్మా ఇలా అని చెప్పాలి. కానీ మొత్తం గుడి విగ్రహాన్ని నేను అపరాధం చేసేసి అది పెద్ద అపవిత్రమైనట్టు చెప్పడం అనేది ఎంతటి ఆలోచన, ఎంత ధైర్యం నీకు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా వచ్చిన జంజమే రాసింది మన దగ్గర జంగమయ్య. ఆ జంజం నుంచి వచ్చినప్పుడు ఇక్కడ ఎండ అవుతుంది తల్లి, అది ఇక్కడ ఎండు నుంచి పుస్తల తాడు ఉంటుంది. అప్పుడు ఇక్కడ జంజానికి మగవాడు, పుస్తలకి ఆడ స్త్రీ శరీరానికి విలువ వచ్చింది కదా. ఇంత శాస్త్రం అనేది ఎలా మరుస్తారమ్మా? నువ్వు ఒక పీఠాధిపతివో మతాధిపతివో ఒక సాధకుడివో ఎలా ఎలా ఉన్నావు కదా, నీ వర్డ్ అలా వదిలేసేస్తే ఎవరు పట్టించుకోరు అనుకుంటారా? నేను నిన్ననే చూసా ఆ వీడియో, నేను ఎక్కువ లాంగ్ నేను అంతే అందరి చూసేంత సమయం లేదని అది ఎందుకో చూడాలనిపించి చూసేంత అంత అంత అవహేళమైన మాటలు ఎందుకు అలా మాట్లాడాలి? ఆ విగ్రహానికి ప్రతిష్టత లేదమ్మా. Ardhanareeswara తత్వం అనే విగ్రహానికే విలువ లేదంటున్నారు అక్కడ. అలా విలువ లేదు అని అనడం అనేది కుదరదు. పార్వతీ పరమేశ్వరుల్ని పూజించబడాలి అని అంటే ఖచ్చితంగా దానికి శాస్త్రంలో నా తండ్రి పరమాత్ముడికి తెలియని దారే అమ్మ. వ్యాధి పుట్టక ముందుకే మన దగ్గర ఆ మందు కనిపెట్టారంట, మీకు తెలిసిందే కదమ్మా. దాని పేరే ధన్వంతరి. ధన్వంతరి ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? సాగర మదనం జరిగేటప్పుడు మొదట ఆ కలశంలో నుంచి వచ్చింది. వచ్చినప్పుడు 188 వర్గాలలాగా మన దగ్గర గోత్రనామాలు విభజించబడ్డాయి. లక్ష్మి, తులసి, విష్ణు, బ్రహ్మ, వాసుకి మాత, ఇంతమంది వచ్చిన ఆ శాస్త్రంలో మార్పులు లేనిది, మార్గము లేనిది పరమాత్ముడు Ardhanareeswara తత్వాన్ని స్త్రీకి ఇచ్చిండొచ్చు అంటవా అమ్మ?
ఒకసారి ఆలోచించాలి. మహాముక్కంటి వ్యూహం చాలా పెద్దది. అలాంటి వ్యూహాన్ని నువ్వు తాళి గురించి తక్కువ అంచనా చేస్తున్నావంటే నీకు అసలు ఆలోచన రహితంగా నువ్వు మాట్లాడావనే చెప్పవచ్చు. నేను దానిపైన ఆగే ప్రసక్తే లేదు. నేను ఇంకా ఆ టెంపులతో కూడా మాట్లాడాల్సిన అవసరం ఉందని చెప్పాను. అలా ఉన్నదాన్ని సమాజంలో ఎవరు గుడికి పోవద్దు, ఆ గుడికి పోతే అపవిత్రమవుతుంది, ఆ గుడి అసలు ఒక నియమాలతో నిబంధనలతో లేదు కట్టారు అని ఎలా అంటారమ్మా? అలా అనవచ్చునా? రాయిని పూజించే మనము అక్కడ ఉన్న స్థలానికి విలువ పవిత్రత రాయితో వస్తుందా, లేకపోతే మనిషి పూజించిన దాంతో వస్తుందా అమ్మా?